లాస్ట్ మైల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు, వాళ్ళని ఆదుకోవడానికి ఇక్కడికి వచ్చాం. అవన్నీ కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈ నెల ఏడో తారీఖున ఇంటర్నేషనల్ చేనేత దినోత్సవం ఉంది. ఆ రోజున చేనేత కార్మికులకు అందరికీ హామీ ఇస్తున్నా, ఏదైతే పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఏడో తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఇక్కడుండే బంగారు కుటుంబాలు మాట్లాడతారు. మార్గదర్ ఉండే ఉండు, నీకేం తొందర ఎందుకు, కూర్చో కూర్చో. నీకొక్కడి కోసరం కాదు, ఏదైనా ఉంటే అక్కడ వచ్చి చెప్పొచ్చు. నువ్వు వినో వినాల, పక్కన నిలబడుకో ఇంట. నువ్వు పదిసార్లు అటెన్షన్ డైవర్ట్ చేస్తే మాత్రం నీ మాట నేను విన్ను. పని చేయాలంటే కూడా మూడు రాదు. నేను వచ్చి ఇక్కడ రెండు వేల మంది ఉంటే నువ్వు కూడా చిన్న నిజమేనా అటు వచ్చి చెప్పు, అటు నిలబడుకో. ఇప్పుడు ఇక్కడ బంగారు కుటుంబాలు ఇక్కడ ఎవరున్నారు? మీరేనా? రామ్మ రామ్మను రా, నిలబడుకోమ్మ. చెప్పమ్మా, ఏంటి నీ సమస్య, మీ కుటుంబ వివరాలు మాట్లాడమ్మా.
చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు దీవెన, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా బ్రాంచ్ వచ్చి బిఏ, సాయి పరమేశ్వర డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను. నా తండ్రి పేరు భాస్కర్, నా తల్లి పేరు శైలజ, నా తమ్ముని పేరు ప్రశాంత్ కుమార్. తమ్ముడు లేడు, చనిపోయాడు రెండు వేల పదహారులో. నాన్నకి రెండు ఆపరేషన్లు, అమ్మకి చెవుడు.